Welcome to MASS TV news. Kakinada దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆవరణలో ఉన్న శ్రీ సంపత్ వినాయక ఆలయం వద్ద మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు శ్రీనివాస్ జోగయ్య శాస్త్రి, ఈవో ఏవివి రమణ తెలిపారు. శుక్రవారం ఆలయం వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి దృష్ట్యా ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. నగరవాసులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు కూడా ఈ చలివేంద్రం ఎంతో ఉపయోగపడుతుందని వారు అభిప్రాయపడ్డారు. ప్రతిరోజు మజ్జిగని పంపిణీ చేయడం జరుగుతుందని వారు తెలిపారు. దాతలు ముందుకొస్తే వారి పేరు మీద మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior resident Suresh Prasad, senior resident Madhavi, Anil Kumar, Bhanupriya, Gangaraju తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సంపత్ విజయ గణపతి మన దేవస్థానం తరఫున శ్రీ శ్రీనివాస్ జోగేశ్వర శర్మ గారు గత 14 సంవత్సరాల బట్టి ఈ ఆలయంలో అర్చకులు చేస్తున్నాము. ఈ ఏడాది మన దేవస్థానం వారు, మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు మజ్జిగ వితరణ ఏర్పాటు చేసినారు. అలాగే భక్తులు కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే ప్రతిరోజు జరగాలని శ్రీ లక్ష్మీ గణపతి సంపత్ విజయ గణపతి వారిని కోరుకుంటున్నాను.
మధ్య బటన్.